Welcome back to C N R News. దానగుణం అన్నిటికంటే గొప్పదని పెద్దలు అంటుంటారు. ఇదే ఆదర్శంగా కృష్ణార్జునుల వలె దర్శి పట్టణం కర్ణావారి బజారుకు చెందిన యాతం రమణారెడ్డి, కట్టెకోట హరీష్ తమ విధానాలను వహిస్తూ పలువురి అభిమానం అందుకుంటున్నట్లు స్థానికులు వ్యక్తపరుచుచున్నారు. హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతి నెల కుష్ఠువ్యాధిగ్రస్తులకు అందజేస్తున్న పౌష్టికాహారమును యాతం రమణారెడ్డి మరియు కట్టెకోట హరీష్ దాతృత్వంతో సేవా సంస్థ వ్యవస్థాపక నిర్వాహకుల ద్వారా అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక రోటరీ క్లబ్ వారు దుప్పట్లు పంపిణీ కూడా అందజేశారు. కృష్ణార్జునుల వలె యాతం మరియు కట్టెకోట వ్యాధిగ్రస్తులకు సజ్జలు, కందిపప్పు, వేరుశనగపప్పు, పెసరపప్పు, బెల్లం, వేరుశనగ ముద్దలు, నూనె, గోధుమ పిండి, ప్రోటీఫిట్ ఫౌ ఫే పేస్ట్ వంటి ఒంటి సబ్బులు, బట్టల సబ్బులు, పది కిలోల బీపీటీ బియ్యం ఇరవై ఐదు మందికి అందజేస్తూ భోజన వసతి కూడా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమమునకు హాజరైన ముఖ్య అతిథి మద్దిశెట్టి శ్రీధర్ దాతలను అభినందించారు. రోటరీ క్లబ్ తరపున పలువురు ఈ కార్యక్రమంలో భాగస్వాములుగా హాజరైనారు. ఈ కార్యక్రమంను హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ నిర్వాహకులు తదితరులు ముందుకు నడిపించిన వారిలో ఉన్నారు. Stay tune C N R News.